నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అండి. సో 4 గంటల సమయానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం వీడియో చేయడం జరిగింది. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ బిల్లుల క్లియరెన్స్పై తాజా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు సంబంధించి బిల్లుల క్లియరెన్స్పై అనేక ప్రక్రియలు పూర్తి కావస్తున్నాయండి. ప్రస్తుతం పెన్షన్ మరియు జీతాల బిల్లులలో 80% పైగా బిల్లులన్నీ కూడా ఇప్పుడు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. So bill payment pending status వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ WFC అని అయితే అంటాము. సో ఈ దశకైతే చేరుకున్నాయని సంబంధిత అధికారుల సమాచారం. కొన్ని చోట్ల 10% వరకు బిల్లులు ఇంకా ఆమోదం పొందలేదు. సో అయితే ఇవి అత్యంత త్వరగా టెక్నికల్ సమస్యల పరిష్కారంతో క్లియర్ అవుతాయని అంచనా అండి. సో ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నవి మాత్రము ఒక 10% బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. అవి కూడా మనకు ఈరోజు ఈవినింగ్ కల్లా అయితే క్లియర్ అవుతాయని అంచనా. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితి బిల్లుల ఆమోదం అండి. చాలా భాగం బిల్లులన్నీ కూడా S2 దశలో ఆమోదించబడ్డాయి. సో కొన్ని ఆమోదించబడని బిల్లులు టెక్నికల్ సమస్యల కారణంగా అయితే అవి నిలిచిపోయాయి అన్నమాట. సో 80% బిల్లులు అయితే మనకు పైగానే సో ఫండ్ క్లియరెన్స్ అండి. 80% పైగా బిల్లులన్నీ కూడా ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ఖజానా కనుక ఆర్బీఐ దగ్గర ఉంచిందంటే అవన్నీ ఈరోజు సాయంత్రం మనకు ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళాల్సినవి అన్నమాట. సో చాలా చిన్న తక్కువ శాతం మాత్రమే ఇంకా బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇక సివిడి డిడక్షన్ సమస్యలు అండి. CVP commutation value of pension అండి. కొన్ని పెన్షనర్లు కొందరికి ఈ సివిపి డిడక్షన్ అనేది అక్టోబర్ నుంచే ఆగాల్సి ఉన్నప్పటికీ నవంబర్ నెలలో కూడా కొంతమంది పెన్షనర్లు ఇప్పుడు కూడా మాకు సివిపి డిడక్ట్ అవుతోంది అని అయితే అంటున్నారు. రద్దు కాలేదు అంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి కూడా కంటిన్యూ అంటే కంటిన్యూ అవుతుంది. నవంబర్ నెలలో కూడా మేము డిడక్ట్ అయ్యేది చూస్తున్నాం అంటున్నారు. డిడక్షన్ ఆపివేయడంపై ఆలస్యం అండి. సో సంబంధిత మెమో ఏదైతే మన జారీ అయిందో ఆ మెమో అనేది ఆలస్యంగా రావడం కారణంగా నవంబర్ నెలకు అప్పటి వరకు బిల్లులు సబ్మిట్ చేసినవి ఆమోదం పొందాయి కాబట్టి అందువల్ల డిడక్షన్ అయితే కొనసాగింది ఈ నెల కూడా. సో యాక్చువల్గా ఈ నెల డిడక్షను కొనసాగకూడదు, కానీ ఈ మెమో అనేది ఆలస్యంగా రావడం వల్ల అప్పటికే డీడీఓలు బిల్లులు సబ్మిట్ చేసి ఉన్నారు. సబ్మిట్ చేసిన బిల్లును ఆమోదం కూడా పొందినప్పటికీ సో ఈ డిడక్షన్ అనేది ఈ నెల కూడా కొనసాగింది. సో అటువంటి వారు మళ్ళీ మీ యొక్క ఎస్టీఓను కాంటాక్ట్ అయ్యి మీ బిల్లు రీసబ్మిట్ చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ సమస్యకు పరిష్కారము ఎస్టీఓ అధికారులు సమాచారం అండి. సో సివిపి డిడక్షన్ ఇంకా కొనసాగుతుందని గ్రహించిన వెంటనే STO state treasury, so sub treasury అండి, సబ్ ట్రెజరీ అధికారులకు సమాచారం అందించాలి. తదుపరి నెలకు రీఫార్మ్ అంటే నవంబర్ నెలకు సంబంధించి సరిదిద్దడంపై సాధ్యం కాకపోవచ్చు, కానీ డిసెంబర్ నెల నుంచి ఈ సమస్యను సవరించుకునే అవకాశం అయితే ఉంది. సో ఈ ఎక్స్ట్రా ఈ మంత్ ఎవరికైతే కట్ అవుతుందో అది మళ్ళీ రీఫండ్ చేయాలని అయితే ప్రభుత్వం ఆలోచనలో ఉంది కాబట్టి సో నెక్స్ట్ మంత్ నుంచి అయినా కూడా కట్ అవ్వకుండా చూసుకోవచ్చు. ఇక బిల్లుల అప్డేట్ విషయం అండి. ఇలాంటి అంశాలపై ముందుగా సమాచారం అందించి బిల్లులు సబ్మిట్ చేయడానికి ముందే వీటిని సరిచేయడం ఉత్తమం. తదుపరి చర్యల కోసం సూచనలు. ఇక బిల్లుల ప్రక్రియ సాఫీగా సాగడానికి సంబంధిత సాంకేతిక సమస్యలను తొందరగా పరిష్కరించాలి. అధికారుల చొరవ. పెన్షనర్ల డిమాండ్లను గమనించి బిల్లుల ప్రక్రియ వేగవంతం చేయాలి. క్లియర్ టైమ్ లైన్ అండి. సో బిల్లుల సమర్పణ మరియు ఆమోద దశలకు సంబంధించి అధికారులు స్పష్టమైన గడువులు అందించాలని అయితే సూచన. పెన్షనర్లకు మార్గదర్శకాలు. ఎటువంటి సమస్యలైనా ఉంటే వెంటనే అధికారులకు తెలియజేయండి. ముందస్తు సమాచారం ద్వారా వచ్చే నెలలో సమస్యలను నివారణ కోసం అయితే ప్రయత్నం చేయండి. మీ బిల్లుల క్లియరెన్స్ పరిస్థితిని అయితే ఆన్లైన్ లేదా సంబంధిత కార్యాలయాల్లో అయితే తెలుసుకోండి. సో మొత్తంగా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు బిల్లుల క్లియరెన్స్ దాదాపుగా పూర్తయ్యే దశలో అయితే ఉంది. చిన్న కారణాల కారణంగా కొద్దిపాటి బిల్లు నిలిచిపోవచ్చు, కానీ త్వరలో వీటిని కూడా పరిష్కరిస్తామని అధికారులు చెప్తున్నారు. ఈ నెల సమస్యలు ఎదురైన వారికి వచ్చే నెలలో అనుకూలమైన పరిష్కారాలు ఉండేలా తగిన చర్యలు అయితే తీసుకుంటామని ఖజానా శాఖ హామీ ఇచ్చింది. సో ఫ్రెండ్స్, మనకు బిల్లు అయితే దాదాపుగా 80% పైగానే బిల్లులు దాదాపు 90% కూడా ఇప్పుడు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో ఈ బిల్లులు నెక్స్ట్ ఇందులో కొన్ని ఇంకా బిల్ not approval స్టేజ్లో కూడా ఉన్నాయి. సో ఒక 10% అయితే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఈరోజు ఈవినింగ్ కల్లా క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఈ బిల్లులన్నీ కూడా మనకు so bill not approval stage నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లకి ఈవినింగ్ కల్లా వస్తే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్లు ఈవినింగ్ వరకు మనకు ఆర్బీఐ ఈక్వబరీ స్టేజ్కి అయితే రావాల్సి ఉంది. సో కాబట్టి బిల్లులలో కదలికను బట్టి మనకు రేపు జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching this video.